ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు మా వీధిలోని పిల్లలు కొంతమంది నా దగ్గరికి ట్యూషన్కి వస్తారండి. నేను ప్రతిరోజు ఈవినింగ్ ట్యూషన్ చెప్తాను. అయితే ఈరోజు ఆగస్టు 14 సాయంత్రం పిల్లలు ట్యూషన్కి వచ్చిన తర్వాత మా ఇంటిపైకి తీసుకుని వెళ్ళి వాళ్ళతో కలిసి 77వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను ఎగరవేశాము. ఈ జెండా మనకు జనవరి 26న ఇంటింటికి ఇచ్చిన జెండాను నేను దాచిపెట్టాను. ఇప్పుడు మరలా మన దేశ ప్రధాని గారి ఆదేశం మేరకు పిల్లలతో కలిసి ఈ జెండాను ఇలా ఎగరవేసి మన దేశం కోసం ఎంతోమంది మహాత్ములు ప్రాణత్యాగం చేశారని చెప్పి వారికి జెండాలోని రంగులను గురించి వివరించాను. మన జాతీయ జెండా గురించి కొన్ని ప్రశ్నలు ఇప్పుడు పిల్లల్ని అడిగాను, చూద్దాం. చూడండి పిల్లలు, ఇప్పుడు మనం ఈ జెండాలోని రంగుల గురించి అడుగుతాను, మీరు చెప్పాలి. పైనున్న కలర్ ఏంటి?
కాషాయం,
కాషాయం,
మధ్యలో ఉన్న రంగు ఏంటి?
తెలుపు,
తెలుపు,
కింద ఉన్న కలర్ ఏంటి?
ఆకుపచ్చ.
ఆకుపచ్చ.
అవును కదా. మనకి జాతీయ జెండాలో మొత్తం ఎన్ని కలర్లు ఉంటాయి?
3
3.
3 రంగులు ఉంటాయి.
3 రంగులు ఉంటాయి.
అయితే పైనున్న కాషాయం కలరు దేనికి గుర్తు చెప్పండి?
త్యాగానికి గుర్తు,
త్యాగానికి గుర్తు,
త్యాగానికి గుర్తు. ఓకే, త్యాగానికి గుర్తు కదా ఇప్పుడు ఇది. ఇప్పుడు మధ్యలో ఉన్న తెలుపు రంగు దేనికి గుర్తు?
శాంతికి గుర్తు,
శాంతికి గుర్తు,
అలాగే కింద ఉన్న గ్రీన్ కలర్ ఉంది చూసారక, పచ్చ కలరు, అది దేనికి గుర్తు?
పాడి పంటలకు గుర్తు,
పాడి పంటలకు గుర్తు.
అలాగే మధ్యలో ఉన్నటువంటి రౌండ్గా ఉన్నది ఇది ఏంటిది?
అశోక చక్రం.
అశోక చక్రం.
దానిలో ఎన్ని ఆకులు ఉన్నాయి కదా, అవి ఎన్ని చెప్పండి?
24.
24.
24 ఉన్నాయి. అశోక చక్రం దేనికి గుర్తు? ధర్మానికి
ధర్మచక్రానికి, ధర్మానికి గుర్తు, ధర్మానికి గుర్తు.
అశోక చక్రం ధర్మానికి గుర్తు. ఇది మన జాతీయ జెండా, మనం ఎప్పుడూ గౌరవించాల్సిన జెండా. ఇది ఎంతోమంది మన దేశ త్యాగమూర్తులు, అమరవీరుల ప్రతిఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మన దేశంలో బ్రిటిష్ బానిసత్వం పాలన నుండి విముక్తి పొందిన సందర్భంగా ఈ జెండాను ఎర్రకోటపై ఎగరవేసి మన దేశ గొప్పతనాన్ని ప్రతి సంవత్సరం ఇలా గుర్తు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మనం ఇక్కడ ఇంత సంతోషంగా ఉంటున్నాము అంటే దానికి కారణం ఎవరో తెలుసా? చెప్పండి ఎవరన్నా. సైనికులు అంటే ఆర్మీ వాళ్ళు. వీళ్ళకి సల్యూట్ చేద్దాం ఒకసారి, సెల్యూట్. ఇలా ఎంతోమంది మన దేశ సరిహద్దుల్లో యుద్ధం చేస్తూ వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరంతరం పోరాటం చేస్తున్నారు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నేటి బాలలే రేపటి పౌరులు అని మనకు పిలుపునిచ్చిన మన దేశానికి మొట్టమొదటి ప్రధాని గౌరవనీయులు శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు కూడా చదువుకొని మీకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని రావాలని, అదేవిధంగా దేశానికి మంచి సేవకులుగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కంపల్సరీగా జెండా వందనానికి ప్రతిసారి కూడా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే అక్కడ మనకి ఎంతోమంది మన అమరవీరుల గురించి మన టీచర్స్ చెప్తారు కాబట్టి అది విని మనం తెలుసుకోవాలి వారి గురించి. అంతేకాని మాకు అక్కడ ఒక చాక్లెట్ ఇస్తారు, ఒక బిస్కెట్ ఇస్తారు, మేము వెళ్ళము, ఎందుకు వెళ్ళినా వేస్టే అని అలా అనకూడదు. ఎందుకంటే కంపల్సరీగా వెళ్ళి మనం అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్ళి వాళ్ళ గురించి మనం కంపల్సరీగా తెలుసుకొని వాళ్ళని ఎప్పుడు కూడా మనం మన అమరవీరుల్ని మనం గౌరవిస్తూ వాళ్ళ జీవిత చరిత్ర ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనందరం కలిసి జనగణ గేయాన్ని పాడి గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఇప్పుడు నేను చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తాను. ఇవి తీసుకొని ఇప్పుడు మనందరం కిందకి వెళ్దాము. తీసుకోండి. మా వీడియోస్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you so much.